ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలోని రెడ్డిగూడెం ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు ఆవేదన చెందుతున్నారు. అనుమతులు లేకుండా ఇటుక బట్టీలు నిర్వహిస్తున్నారని, వాటి వలన ప్రజలు అనారోగ్య కారణమవుతున్నామని, గాలికి దుమ్ము లేచి వచ్చి తినే దాంట్లో పడుతున్నాయని, ఈ విషయమై అధికారులకు చెప్పినా పట్టించుకోవటం లేదని ఆవేదన చెందుతున్నారు. శుక్రవారం గ్రామస్తులంతా రోడ్డుపైకి చేరుకొని ఇటుక బట్టీలను తొలగించాలని ఆందోళన చేపట్టారు.
అధికారులు స్పందించాలి, తక్షణమే అధికారులు రావాలి, తక్షణమే అధికారులు రావాలి, తక్షణమే అధికారులు తొలగించాలి బట్టీలు వెంటనే, తొలగించాలి బట్టీలు వెంటనే, తొలగించాలి బట్టీలు వెంటనే, పరిష్కరించాలి నాగులూరు గ్రామ ప్రజల సమస్యను, పరిష్కరించాలి నాగులూరు గ్రామ ప్రజల సమస్యను. కలెక్టర్ గారు చొరవ చూపాల్సిన అవసరం ఉంది. ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం. జనావాసాల మధ్య బట్టీలు పెట్టారు. దీని మీద తక్షణమే కలెక్టర్ గారు స్పందించి నాగులూరు గ్రామం నుంచి బట్టీల్ని విముక్తి కల్పించాలి. లేదంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆందోళన అన్ని గ్రామాలకి విస్తరింపజేస్తాం. ఇది మండలానికి సంబంధించిన సమస్య, ఈ ఒక్క ఊరికి సంబంధించింది కూడా కాదు. నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే రోడ్డు పక్కన పెడతా ఉన్నారు. శ్మశానం ఉంటే శ్మశానాన్ని కూడా ఆక్రమించే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి అధికారులు స్పందించాలని మేము డిమాండ్ చేస్తాం.